ఓం శ్రీ సాయినాథ దండకము. శ్రీ సాయినాథ పావనమూర్తి పరమపురుష షిరిడీ నివాస ద్వారకామాయి నివాస సమాధి ప్రవేశ సర్వదేవనామరూప దేవా, నీదైన తత్వంబు భావించి బుద్ధిమంతులు విచారించుచును భావింతురని సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక భక్త రక్షణార్థమై లీలతో ఈ దేహముందాల్చియున్నావు. నీ ప్రీతి దినమగు గురువారము సదా నిన్నే నమ్మి సంప్రీతి మృక్కంగా నానావిధ పరిమళ పుష్పముల్ శ్రీగంధముల్ కుంకుమల్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి శ్రీ సాయినాథ నీవాడన్ తండ్రి ఒకింత కటాక్షమున్ నన్ను కృపాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నీకు మా శక్తి లోపంబులేక టెంకాయ పండ్లు పక్వాన్నములు భక్ష్యాలేహ్యంబులు తెచ్చి నైవేద్యముంజేసి ప్రార్థనలు చేయుట చందంబుగాదే. నీ సేవలను చేయు భక్తాలికెల్లను నీ మందహాసంబుతో భుక్తియును ముక్తియును చేకూర్చి ఆపదలను బాపి క్షేమంబు చేకూర్చి కార్యంబులెల్లను సానుకూలంబుగా చేయు శ్రీ సాయినాథ సాయి ప్రభు సర్వేశ. నీ పుణ్య సంకీర్తనలచే పాపముల్ భయములున్ బాపి భాగ్యముల్ సంపదల్ చేకూర్చు దీనబంధు. నీ దివ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ కామితార్థములు కోరువారి కోర్కెలను దీర్చు కల్పతరువై నీ దివ్య విభూతి భస్మమును కుంకుమను ప్రీతితో సేవింప మానవాళికిని ఆరోగ్యమును చేకూర్చి కార్యంబులెల్లను సానుకూలంబుగా చేయు మహాదేవా. యో భాగ్య గంభీర చూడామణి లోకరక్షామణి మా తప్పులన్నేరముల్ బాపి పోషింప నీవంతు నిన్ను ప్రశంసింపనావంతు నీ దివ్య ప్రభావంబుగానంగ నేనంత అల్పజీవుండ మహాకష్టుడన్ నిష్టయును లేదు నీ పాద పద్మములే సాక్షి దుశ్చిత్తముల్బాపి నిశ్చింతగా జేయవే కామితార్థప్రదా నాకు కావ్యల్ల తంబు ప్రసాదింపు కారుణ్యమూర్తి దేవదేవా నీ దాసానుదాసుండ కంటికి రెప్పవై బుద్ధియును విద్యయును పాడి పంటలును పుత్రాభివృద్ధి గల్గగా పోషించుమంటి సద్భక్త చింతామణి శ్రీ సాయి ప్రభు పరబ్రహ్మమూర్తి నమస్తే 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 నమః. ఓం శాంతి శాంతి శాంతి.